జ్ఞాపకం చేసుకోవాలి. అంటే ఇది కట్టి 22 సంవత్సరాలు అండి. ఇది కట్టకముందు ఏం లేదు, సంఘమే లేదు ఇక్కడ. ఓన్లీ 22 సంవత్సరాలు ఇక్కడ కట్టి, రైట్. 22 సంవత్సరాలు ఈ మందిరాన్ని ఇక్కడ కట్టి దాన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. అంతలోపు ఇంతమంది విశ్వాసులు, తర్వాత ఇంకా కొన్ని ముందున్నటువంటి సంవత్సరాలకు కూడా మన ఎంతమంది విశ్వాసులు వస్తారో ఏంటో చూడాలి. కొన్ని కొన్ని సంఘాలలో నేను చూస్తున్నప్పుడు సంఘాలనికి ఎవరిని రానివ్వరు. వాస్తవానికి మా కుటుంబము, మా ప్రజలు ఇంకింతే. దీంట్లో విశ్వాసులను చేర్చుకోరు, ఈ విశ్వాసిని బయటికి వెళ్ళనివ్వరు. రెండోది, ప్రజెంట్గా ఉన్నటువంటి నాయకులను గురించి ఇందాక పాస్టర్ గారు చెప్తున్నట్టుగా ప్రతి నెల సేవకుడికి ఏమో ఇవ్వాలని అంటున్నారు. ఏమి ఇవ్వాలంటున్నారు మీరు చెప్పాలి, విన్నారు, సేవకులే విన్నారు. ప్రతి నెల సేవకులకు ఇవ్వాలి. వాస్తవానికి చాలామంది సేవకులు చాలా తక్కువ జీతానికి, లేకపోతే సంఘ ఇవ్వకుండా ఉన్నా కూడా వాళ్ళు నమ్మకంగా పనిచేస్తున్నారు. చాలామంది అంటే మెయిన్గా ఈ మెనోనైట్ దాంట్లో రెవరెండ్ డాక్టర్ అని పెట్టుకున్నా కూడా జీతం సరిగా రాదు, రైట్? ఎన్ని పేర్లు ముందర ట్యాగ్ లైన్స్ వచ్చినా జీతం మాత్రం 10,000 దాటదు. సరిగా ఇల్లు ఉండదు, ప్రొటెక్షన్ ఉండదు, ఏది ఉండదు. అయినా సరే నమ్మకంగా సంఘాలను నిర్మించుకుంటూ నమ్మకంగా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి నమ్మకమైనటువంటి వారి కొరకు మా యొక్క నాయకులు మంచి దేవుని సేవకులైతే బాగుంటుందనే ఆలోచన చాలాసార్లు సేవకులకు వస్తూ ఉంటుంది. ఎందుకంటే సేవకుల బాధ సేవకునికి తెలుసు. కాబట్టి పాస్టర్ గారు అన్నట్టు అనేక మంది సేవకుల్ని ఇది పెంచి పోషించే సంఘంగా ఉండాలని కూడా మనము ఆశిద్దాం. అలాగున్న నాయకులైనటువంటి వారు మీరు మీ సంఘానికి వస్తున్న ప్రతి సేవకుణ్ణి, అదేవిధంగా మీ కింద మీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ప్రతి విశ్వాసుని మీరు జాగ్రత్తగా చూసుకుంటూ సంఘ పరిచర్య జరిపిస్తున్నందుకు కూడా సంఘ నాయకులు ప్రజెంట్గా ఎవరైతున్నారో దేవుడు వారిని వారి కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించాలని మనం అందరం కోరుకుందాం. తర్వాత సంఘ విశ్వాసులైనటువంటి వారిని కూడా నమ్మకంగా ఉంటున్నందుకు, మరి సంఘాన్ని కాచి మరి అదేవిధంగా అన్ని విధాలుగా సహాయం చేస్తున్న సంఘస్థులందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించాలని కూడా మనము ఈ సమయంలో తెలుసుకుంటాం. వార్షికోత్సవం అనగా మరి మనము కొత్తగా ఏది కాదండి, జ్ఞాపకము చేసుకోవాలి, ప్రజెంట్గా ఉన్న పరిస్థితిని అర్థం చేసుకోవాలి, ఫ్యూచర్ జనరేషన్కు ఒక విజన్తో మనం ముందుకు వెళ్ళాలి. అప్పుడే సంఘానికి ఒక పర్పస్ ఉంటుంది, సెలబ్రేషన్స్కి ఒక అర్థం ఉంటుందనే మాటని తెలుపుతా ఉన్నాను. కాబట్టి ఈ సెలబ్రేషన్స్కి వచ్చినటువంటి మనందరి పట్ల దేవుని ప్రణాళిక ఉందనే మాటను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. కాబట్టి దేవుని యొక్క నమ్మకత్వాన్ని మొదట ఇందాక మనం విలాప వాక్యంలో నుంచి చదువుకున్నాము. 3వ అధ్యాయము 21, 22వ వచనంలో చూసినట్లయితే అక్కడ మనము దేవుని యొక్క నమ్మకత్వాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు, ఆయన వాత్సల్యము కలిగిన వాడు, కృప కలిగినటువంటి దేవుడు అనే మాటను మనకు తెలుసు.
దేవుని కృప గురించి నేను అనేక మార్లు వింటూ వస్తున్నాను, కానీ సొంతంగా మనకు దేవుని కృప అర్థమైతే కానీ దాంట్లో ఎంజాయ్ చేయలేము, దాంట్లో కొనసాగలేము. దేవుని కృప యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఎఫెసీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో యేసు ప్రభు వారి యొక్క కృప, ఆయన సమాధానము సంఘానికి తోడైయుండునుగా కానీ పౌలు ఒక ఉత్తరాన్ని రాస్తాడు. ఎందుకు ప్రతి ఉత్తరంలో ఈ మాటలు పెడతా ఉన్నాడని నేను ఆలోచన చేసినప్పుడు దేవుని కృప, దేవుని సమాధానము సంఘానికి కావాలి. కాబట్టి ఆ యొక్క కృప సమాధానం గురించి వింటా ఉన్నప్పుడు ఆయన ఎంత నమ్మదగిన వాడో ఆలోచన చేయండి. ఎంత కృప కలిగి, ఎంత వాత్సల్యం అంటే ప్రేమ కలిగిన వాడో ఆలోచన చేద్దాం. దేవుని ప్రణాళికలో మనము ఒకవేళ ఎదురు తిరిగి ఆయనకు విరుద్ధంగా పోతే ఆయన ఏం చూపించాలండి? ఆయన సర్వ సృష్టికర్త, సర్వశక్తిమంతుడు, ఆయనకు సర్వ అధికారం ఉన్నటువంటి వాడు. ఒకవేళ ఆయనకు దృష్టిలో మనము ఎదురు తిరిగినా, తప్పు చేసినా వెంటనే ఉగ్రత మన మీదకి రావాలి. అలాగున మోషేతో మాట్లాడాడు, నోవాహుతో మాట్లాడాడు. ఆయన ప్రజలు ఒకవేళ విరుద్ధంగా ఉంటే ఉగ్రత రావాలి. కానీ ఆదికాండము 3వ అధ్యాయంలోనే నా ప్రజలు తెలుసో తెలియకో నా నుంచి వేరైపోయారు. కాబట్టి ఇదంతటినీ కలుగజేసినటువంటి వారు, సర్వ సృష్టిని కలుగజేసింది యేసుక్రీస్తు ప్రభు వారి ఆధ్వర్యంలో సర్వ సృష్టి సృష్టింపబడింది. అది నేను చెప్తున్న మాటలన్నీ ఎఫెసీయులకు రాసిన పత్రిక సంఘానికి పౌలు జ్ఞాపకం చేస్తాడు. ఆ సర్వ సృష్టికర్త యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీదకి నువ్వు వెళ్ళాలి. ఎందుకంటే మన ఉద్దేశం ఏదైతే ఉన్నదో ఆ ఉద్దేశాన్ని వాళ్ళకు తెలియకుండా వారు పాడైపోయారు, చెడిపోయారు, పాపానికి వాళ్ళు ఇప్పుడు వెళ్ళిపోయారు. కాబట్టి ప్లాన్ ఏ ఫెయిల్ అయిపోయింది. ప్లాన్ బి ఏంటంటే నీ ద్వారా ఈ సృష్టి అంతా సృష్టింపబడింది కాబట్టి నువ్వే ఈ లోకానికి వెళ్ళి మళ్ళీ వాళ్ళను ప్లాన్ ఏలోనికి తీసుకొని రావాలి. ఇది కొంచెం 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 కొత్త సబ్జెక్ట్గా మీకు కనపడవచ్చు, బట్ సేవకులైన వారికి ఈజీగా అర్థమవుతుంది. మరి విశ్వాసులైనటువంటి వారు మీరు కూడా తెలుసుకునండి ఏంటంటే దేవుని ప్రణాళిక ఎలా ఉంటుందంటే మనను సృష్టించింది ఆయన. ఈ యొక్క భూమి ఏది కూడా సృష్టింపబడక ముందే ఆయనకు ప్లాన్ ఉందంట. నాకు పిల్లలు కావాలి, ఆ పిల్లలు నాలాగనే పరిశుద్ధంగా ఉండాలి, ఆ పిల్లలు ఆశీర్వాదకరంగా ఉండాలి, ఆ పిల్లలు నా పిల్లలు, నా స్వాస్థ్యమై ఉండాలని ఆయన ఉద్దేశంతో ఒక ప్రణాళిక వేసుకొని తర్వాత ఈ సృష్టిని ఆయన ప్రారంభించినట్టుగా రాయబడుతుంది అక్కడ. కాబట్టి ఈ ప్లాన్ని ఆదాము అవ్వ దగ్గరనే చెడిపోయింది.
చెడిపోయిన వెంటనే ఆయన ఉగ్రత రావాలి. కానీ ఉగ్రత కన్నా ముందు ఒక ప్రణాళిక నిర్మించి ఆ యొక్క జన సమూహము ఏదైతే ప్రణాళిక కోల్పోయారో, సంఘమా మీరందరూ ఆశీర్వదింపబడిన వారని మీకు జ్ఞాపకం చేస్తున్నారు. మీరంతా దేవుని ప్రజలని జ్ఞాపకం చేస్తున్నారు, దేవుని వారసులని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆ మాట పౌలు సంఘానికి జ్ఞాపకం చేశారు. కాబట్టి ఆ ప్రణాళిక కొరకే యేసు ప్రభు వారిని మనము అడిగినా అడగకపోయినా మన వల్ల మనము ఒక ఉగ్రతలో ఉన్నాం, నరకానికి దగ్గరగా ఉంటున్న పరలోకాన్ని విడిచి నరక మార్గంలో వెళ్తున్నప్పుడు యేసు ప్రభు వారిని పంపించి ఆ మార్గంలో నుంచి మనల్ని రక్షించి మనల్ని విమోచించి పవిత్రునిగా చేసి ఆయన సంఘంలోనికి మనల్ని ఆహ్వానించినటువంటి యేసు ప్రభు వారిని ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఆయన నమ్మదగిన వాడు అని అంటే ఆయన అంటాడు అక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆ మాటలన్నింటిలో మీరు చూసినట్లయితే, ఎవరైతే విశ్వాసం ఉంచి, ఈ మాటలు నేను చెప్తున్న మాటలే బైబిల్లో నుంచి చెప్తున్నానండి, ఎవరైతే విశ్వాసం ఉంచి, ఒకసారి చూడండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒక వాక్యాన్ని చదివితే మీకు కూడా దాన్ని పేజ్ నెంబర్ 173.
మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి.
మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసం ఉంచి వాగ్దానము చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడుతుంది. ఇక్కడ ఒక మాట, మీరు ఎవరైనా ఈ మాటలు నమ్మినట్లయితే మీరు దేవుని ప్రజలని, పరలోక రాజ్యాన్ని మీరు మిస్ అయ్యారని మీరు ఒకవేళ విశ్వసించి యేసు ప్రభు దగ్గరికి వస్తే మళ్ళీ తిరిగి నా స్వాస్థ్యాన్ని నేను పొందుకుంటాను, నా ఆశీర్వాదం నేను పొందుకుంటాను, కోల్పోయేటువంటి నా పరిశుద్ధమైన జీవితాన్ని నేను మళ్ళీ తెచ్చుకుంటానని విశ్వసించినట్లయితే, విశ్వసించిన వెంటనే పరిశుద్ధాత్ముడు ఒక ముద్ర వేసి నిన్ను ఏర్పరచుకున్న గుంపులోనికి, అది లేకపోతే నిన్ను సపరేట్ చేస్తాడు అన్నట్టుగా ఈ మాటలు మనకు తెలియబడతాయి. ఈ మాటలు మనందరికీ ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు ఒక ప్రణాళిక వేసుకున్నాడు, ఒక నమ్మకమైనటువంటి ఆ విధానాన్ని మనకు చూపిస్తున్నాడు. నా ప్రణాళిక మిమ్మల్ని దీవించి ఆశీర్వదించాలి, అభివృద్ధి పరచాలని కానీ మీకు నేను విరుద్ధంగా ఉండాలనో, మిమ్మల్ని శిక్షించాలనో, లేదా మిమ్మల్ని నరకంలో పెట్టాలనో ఉద్దేశం కాదు. నేను మీరు తప్పిపోయినా మళ్ళీ నా కృప ద్వారా యేసుక్రీస్తును పంపించి మళ్ళీ మిమ్మల్ని నా ప్లాన్లోనికి మిమ్మల్ని తీసుకొని రావడం జరిగింది. కాబట్టి నేను ఎంత నమ్మకంగా నేను మీకు ఇక మిమ్మల్ని తీసుకొని వచ్చి మీ కొరకు నేను సహాయం చేస్తున్నానో జ్ఞాపకం చేసుకోండి అన్నట్టుగా ఈ 22 సంవత్సరాలుగా దేవుడు మనను, మన కుటుంబాన్ని అనేక మార్లు మనం తప్పు మార్గంలో పోయినా క్షమిస్తున్నాడు, సంఘాన్ని దీవిస్తున్నాడు, ఆశీర్వాదిస్తున్నాడు. కాబట్టి ఈ మార్గాన్ని ఎవరైతే కనుక్కున్నా మళ్ళీ తిరిగి వస్తున్నారు. సిన్ అనే మాటకు మనము రూట్ వర్డ్ ఆలోచన చేస్తే మిస్సింగ్ the mark అని వస్తుంది. అంటే నువ్వు దారి తప్పిపోయినావు, నీ రూట్ నువ్వు మర్చిపోయావు. మళ్ళీ నీ రూటు, నీ యొక్క మరి నీ పుట్టు పురాణ మొత్తం నువ్వు తెలుసుకోవాలంటే అది యేసు ప్రభు ద్వారానే, అది వాస్తవం, ఆయన ద్వారానే సాధ్యమవుతుంది. అందుకని ఆయన అంటాడు, నేను నమ్మదగిన వాడు, వాత్సల్యము కలిగిన వాడు, కృప కలిగిన వాడను. నా దగ్గరకు వస్తున్నటువంటి వారందరినీ నేను ముద్రించుకుని తిరిగి మీ ఆశీర్వాదము, మీ యొక్క దీవెనలు, మీ స్వాస్థ్యము మీకు ఇవ్వడానికి కొరకే నేను ఈ యొక్క సంఘాన్ని నడిపిస్తున్నాను. ఈ సంఘానికి ఉద్దేశించాను, ఎంతమంది సేవకులను ఇక్కడ రప్పించాను, ఎంతమంది విశ్వాసులను ఇక్కడ రప్పించాను. కారణము నాకు ఒక ఉద్దేశం ఉన్నది. కాబట్టి ఈ ఉద్దేశాన్ని మనము జ్ఞాపకం చేసుకోవడానికి ఈ యొక్క మైలురాయి 22 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాం, అంతేనండి. ఈ రాయిని 22 సంవత్సరాలని కంప్లీట్ చేసుకుని 23వ సంవత్సరంలో దేవుడు ఆయన నమ్మకత్వాన్ని, ఆయన ప్రేమను మనకు జ్ఞాపకం చేస్తున్నట్టుగా తెలుపుతూ ఉన్నాడు. రెండోదిగా మనం చూస్తే ఈ యొక్క దేవుని ప్రేమ, దేవుని కృపను మరి దేవుని మిషన్లో ఉన్నటువంటి మనం అందరము సెలబ్రేట్ చేసుకోవాలి. సెలబ్రేషన్ చాలా ఇంపార్టెంట్ అనే మాట చెప్తా ఉన్నాను. అందరము ఫిలిప్పీయులకు రాస్తాడు కదా ఒక మాట, ఆనందించండి. మరలా చెప్తున్నా, ఎందుకు చెప్తున్నాడు ఆ మాట? ఊరికేనే చెప్తాడు ఆనందించండి అని చెప్పడు. ఒక ఉద్దేశం ఉంది, మీరు సెలబ్రేట్ చేసుకోనండి. సమస్తమును సమకూడి మేలు కలుగుట కొరకే అన్ని జరుగుతాయంట మన జీవితంలో. కాబట్టి ఈ యొక్క సెలబ్రేషన్స్లో మీరు ఇక్కడనే కాదు, మీ ఇంట్లో కానీ, మీ సంఘంలో కానీ, ఎక్కడికైనా ఇక్కడ మీరు ఈ యొక్క ఇలాంటి సెలబ్రేషన్స్ జరుపుకోవాలని మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ సెలబ్రేషన్స్ ఎందుకు జరుపుకుంటామంటే దీనికి ఒక లక్ష్యం ఉంది. ఊరికేనే సెలబ్రేట్ చేసుకోమంటే దీనికి ఒక ఉద్దేశం ఉంది, ఒక పర్పస్ అనేది ఈ సంఘానికి ఉంది. కాబట్టి ఈ 22 సంవత్సరాలు ఏదో ఒడిదుడుకులతో గొడవలు పడి ఉండొచ్చు, ఒకరికొకరు మొహం మార్చుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ అందరము దేవునికి భయపడుతూ ఆయన ప్రణాళికను గౌరవిస్తూ ఈ యొక్క ప్రతి సంవత్సరాన్ని మనం దాటుకుంటూ ముందుకు వెళ్తున్నందుకు ఈ సెలబ్రేషన్స్ లో మనం అందరము ఉన్నామనే మాటను దేవుని సన్నిధిలో మరి ఒకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి దేవుని యొక్క సంఘంలో ఉన్నటువంటి మనము మత్తయి సువార్త 28వ అధ్యాయము చూడండి, 19, 20 వచనాలు ఒకసారి చూడండి. ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలో అక్కడ రాయబడి ఉంటుంది. మత్తయి సువార్త చివరి అధ్యాయం. మనము సెలబ్రేట్ చేసుకోవడానికి ఈ మిషన్లో పాలిభాగస్తులమైనందుకు 28వ అధ్యాయం చివరి 19 నుంచి 20 వచనాలు.
కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి.
కాబట్టి మీరు వెళ్ళి అవును సమస్త జనులను శిష్యులుగా చేయండి, తండ్రి యొక్కయు
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిసమిచ్చుచు,
అవును వారికి బాప్తిజం ఇచ్చుచు
నేను మీకు ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి.
గైకొనవలనని వారికి బోధించుడి. ఎందుకు మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం అంటే, దేవుడు ఒక పని చెప్పాడండి. ఈ పనిలో భాగస్థులమైనటువంటి మనము చాలా కష్టమైనటువంటి పని ఆయన చెప్పాడు. ఆ కష్టంలో నుంచి మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఆయన ఏమంటున్నాడు తెలుసా? సంఘంలో నుంచి సగం మందిని నిలగొట్టిండంట. వింటున్నారా సంఘస్థులారా? నేను వాక్యాన్ని చక్కగా వింటూ నిద్రపోతున్న వాళ్ళు గట్టి హల్లెలూయా అన్నాం. హల్లెలూయా. వామ్మో, ఇంతసేపు చెప్పిందంతా పోయింది. రైట్. ఇక్కడ దేవుడు ఒక గొప్ప పని చెప్పాడు. ఆ పని చాలా కష్టమైనటువంటి పనే, కానీ ఈ పని చేస్తూ ఈ కష్టాలలో మనము దేవుణ్ణి స్తుతిస్తున్నాము, ఆరాధిస్తున్నాం, సెలబ్రేషన్స్ లో మనం పాల్గొంటాం. ఇప్పుడు చూడండి, నాకు తెలిసి నర్వకు నేను ఫస్ట్ టైం వచ్చా. నేను అనుకున్నా చాలా తక్కువ దగ్గరనే ఉంది అనుకున్నా, బండి మీద రావచ్చేమో అనుకున్నా. ఎక్కడ వస్తా ఒకసారి నిద్ర కూడా పోవాల్సి వస్తుంది నా నుంచి, అంత దూరమే అనిపిస్తుంది. ఈ పాస్టర్లు అందరూ ఎక్కడి నుంచి వచ్చినా చిన్న టీవీఎస్ టూ వీలర్లు వేసుకొని అంత దూరం నుంచి ఎట్లా వచ్చినా అని ఆలోచన చేస్తున్నా. కానీ ఇక్కడ చూడండి, ఎంత ఒకప్పుడు రోడ్లు, ఇప్పుడు రోడ్లు ఉన్నాయి కానీ రోడ్లు ఉన్నవో లేవో కూడా తెలియదు సరిగా. దేవుడు ఏమంటున్నాడు తెలుసా? వెళ్ళండి, సర్వ సృష్టికి ఏం చెప్పాలంట? ఆయన సువార్తమానం చెప్పాలి. తర్వాత అక్కడ ఏమన్నాడు? అందరి ప్రజల్నే ఆయన ఏం చేయాలంట? శిష్యులుగా చేయాలి. అది బాప్తిజం ఇచ్చి చాలా చాలా పెద్ద పని. ఈ పని చాలా చిన్న పని అయితే కాదు. ఇక్కడ ఉన్న సేవకులందరికీ మనకు ఒక భారం ఉంది. సో ఈ పని చేస్తూ కూడా మనం ఇక్కడికి వచ్చి మనం సెలబ్రేషన్లో ఉంటున్నాం. ఎందుకొరకనంటే, ఓకే, కానుకలు తర్వాత ఇవన్నీ పక్కకు పెడితే దేవుణ్ణి మనం గౌరవిస్తున్నాం, సంఘాన్ని మనం గౌరవిస్తున్నాం. అయితే దీంట్లో ఒక ఇంగ్లీష్లో పదం జ్ఞాపకం చేస్తానంటే, మనము ఎక్కడికి వెళ్ళారు అని అంటే ఫస్ట్ సర్వీస్కి వెళ్ళారండి, సెకండ్ సర్వీస్కి వెళ్ళారనే పదం ఎంతమంది ఉన్నారు? సంఘంలో కొన్ని సర్వీసెస్ ఉంటాయి, ఒక 4 సర్వీసులు 3 సర్వీసులు ఉన్నా. ఫస్ట్ సర్వీస్కి వెళ్ళి వచ్చిన ఇంగ్లీష్ సర్వీస్కి, రెండో సర్వీస్కి వెళ్ళినా, మూడో సర్వీస్కి వెళ్ళినా దేవుని సన్నిధికే వస్తారు వాళ్ళు. కానీ సర్వీస్కి వెళ్ళినా అని చెప్పడం ద్వారా ఈ మాటల్లో ఉన్నటువంటి మర్మాన్ని అంటే జ్ఞాపకం చేస్తున్నానంటే, అది ఒక లాటిన్ పదంలో నుంచి వచ్చినటువంటి మాట ఏంటంటే, ఈ సర్వీస్ అనే పదాన్ని go, it is the dismissal అనే టైం ఒకటి చెప్తాడు అనమాట. ఇంగ్లీష్లో ఏముందంటే it is a time to disperse. పని అయిపోయింది, ఇక్కడ సర్వీస్ అయిపోయింది, ఇక వెళ్ళిపో అని అర్థం. వెళ్ళిపో అని అర్థం. ఇక్కడ నుంచి మందిరంలో కార్యక్రమం అయిపోయింది, ఆరాధన అయిపోయింది, ఇక వెళ్ళిపో అని అర్థం. యేసు ప్రభు వారు కూడా అంటున్నాడు, ఇక నా నుంచి మీరు వెళ్ళిపోండి. ఎందుకు వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం పని చేయాలో అర్థం కాదు ఇక్కడ. కానీ శిష్యులను అందరూ ఏమంటారు తెలుసా? మీరు వెళ్ళాలి, నా దగ్గరనే ఉండదు ఎంతసేపు, సంఘము మీరు బయటికి వెళ్ళాలి. కాబట్టి సంఘము మీరు బయటికి వెళ్తున్నటువంటి పనిని మీరు గుర్తు చేసుకోవాలి అనే మాట చెప్తున్నాడు. సర్వీస్ అనగా దేవుని ఆరాధనలోనికి వచ్చి దేవుని సన్నిధిలో మన మనస్సును, మన హృదయాన్ని, మన అలవాట్లను, మన ప్రవర్తనను, మన కుటుంబ పరిస్థితులను, మనకున్న పరిస్థితులను అన్నిటినీ ఇక్కడికి వచ్చి సర్వీస్లో దేవుని సన్నిధిలో మనం ఉంటాం.
ఇక్కడికి వచ్చిన తర్వాత గో అనే పదానికి యాక్షన్ అనే మాట నేను తెలుపుతా ఉన్నానంటే, నువ్వు వెళ్ళాలి అని అంటే ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలి అనే మాట దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని సన్నిధిలో నుంచి బయటికి వెళ్ళాలి అంటే వెళ్తున్నప్పుడు ఆయనను తీసుకొని వెళ్ళాలి. నువ్వు లేకుండా రావచ్చు, ఇక్కడ దేవుడు లేకుండా దేవుని మందిరానికి రావచ్చు, కానీ దేవుని మందిరానికి వచ్చిన తర్వాత ఆయన లేకుండా బయటికి వెళ్ళడానికి వీల్లేదు. వెళ్ళినటువంటి వారు మీరేం చేయాలంటే ఒక పర్పస్తో మీరు బయటికి వెళ్ళాలి. దేవుని మిషన్ని జ్ఞాపకం చేస్తున్నా. ఏ పర్పస్ అంటే మీరు ఇక్కడ మాత్రమే ఉండడం కాదు, బయటికి వెళ్ళి ఆయన పరిచర్య చేయాలి, అనేకులను శిష్యులుగా మార్చాలి, బాప్తిజం ఇవ్వాలి, వారికి నా రాజ్యము విస్తరణ జరగాలి. కాబట్టి మీరు ఇక్కడికి వచ్చి మీరు మిమ్మల్ని మీరు సర్వీస్ చేసుకోవాలి. ఎంతమంది మీ బండ్లను మీరు సర్వీస్ చేసుకుంటారండి? టూ వీలర్స్ని సర్వీస్ చేసుకుంటాం కదా. ప్రతిసారి సర్వీస్కి ఇవ్వకపోతే అది ఏమవుతుంది? మైలేజ్ తగ్గుతుంది, సౌండ్ వస్తుంది, రిపేర్లు అవుతుంది. ఈ రోడ్డుకు సరైనటువంటి వెహికల్ కాదు, దాన్ని మనము ఆనందించలేము. కాబట్టి దేవుని ఆరాధనకు వచ్చినటువంటి మనము ఈ సర్వీస్ అనేది మనకు జరుగుతుంది. సర్వీస్ అనేది జరిగిన తర్వాతనే మనం ఇక్కడ నుంచి బయటికి వెళ్తుంది సంఘం. కాబట్టి ఎవరైతే దేవుని సన్నిధి లేకుండా దేవుని మందిరానికి వారు రావచ్చేమో కానీ దేవుని సన్నిధి లేకుండా మందిరంలో నుంచి బయటికి వెళ్ళడానికి లేదు. అందుకొరకే ఇక్కడ ఎంతో మంది కష్టమైనటువంటి పని కొరకు మనం బయటికి వెళ్తున్నాం. నీ ద్వారా యేసు ప్రభు వారు ప్రకటించబడుతున్నారు. సంఘస్థులారా, మీ నుంచి మీరు రాబోతున్నటువంటి జనరేషన్కి యేసు ప్రభు వారు ప్రకటించబోవాలి. మీరు యేసయ్యను మీరు ప్రకటన చేయాలి. మీరు ఇంత మట్టుకే కాదు, మరి నెక్స్ట్ టైం సేవకులు వచ్చినప్పుడు బయట కూర్చోవాలి, అంత జనం రావాలి. కేవలం ఇక్కడ 2 కార్పెట్లే ఉన్నాయి, దగ్గర 4-5 కార్పెట్లు నిండిపోయి జనం అంతగా ఫలించాలి మీరు. అలాగున్న దేవుని మాట చెప్తున్నాడు ఏంటంటే, మీరు ఇక్కడికి వచ్చి మీరందరూ దేవుని సన్నిధిలో, దేవుని ఆరాధనలో మీరందరూ మీ హృదయాలు, మీ మనసులు అన్నీ రిపేర్ అవ్వాలి. ఆ దాంట్లో చాలా కష్టమైనటువంటి పని. ఎప్పుడైతే ఆ సర్వీస్ జరుగుతుందో దేవుని పర్పస్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. మిమ్మల్ని దేవుడు బయటికి తీసుకెళ్తాడు. మీ ద్వారా తన రాజ్యాన్ని కట్టుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈ రాజ్యంలో పాలిభాగస్తులు మనందరము ఈ సెలబ్రేషన్స్ లో మనము దేవుని కృప చూపించాలి. కాబట్టి ప్రతి సంవత్సరం ఇలాంటి సెలబ్రేషన్స్ ఇంకా మరి డెవలప్ అవుతూ ఉండాలి, జనాలు రావాలి, సేవకులు రావాలి, అద్భుతమైనటువంటి పరిచర్య దేవుని మందిరంలో జరగడానికి ఆయన ఈ సెలబ్రేషన్స్ కి కూడా మనకు దేవుడు అనుమతిస్తున్నట్టుగా ఈ మాటను తెలుపుతా ఉన్నాం. మొదటిగా రిమెంబరింగ్ గాడ్స్ ఫెయిత్ఫుల్నెస్, దేవుని నమ్మకత్వాన్ని, ఆయన ప్రేమని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం ఈ సెలబ్రేషన్ లో. రెండోది సెలబ్రేటింగ్ the machine, ఆయన ఉద్దేశం, ఆయన పర్పస్ ని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం ఇక్కడ. మూడవ చూస్తే రెన్యూయింగ్ అవర్ కమిట్మెంట్, అంటే మన ఆలోచనలు ఉంటాయి, ఒక ఉద్దేశంతో ఈ ప్రారంభించి ఉండొచ్చు, కానీ ఆ ఉద్దేశాలు రాను రాను మెల్లగా ఏమైతాయంటే మర్చిపోతాం.
ఇలాగ ఎప్పుడైతే మాట్లాడుకుంటామో, ఇలాంటి మాటలు వింటామో, తిరిగి మన కమిట్మెంట్ అంటే మన బాధ్యతలను మనము పునరుద్ధరించుకుంటాం. అరే దేవుడు నాకు సంఘంలో ఒక పదవి ఇచ్చాడు కదా, చైర్మన్గా, సెక్రటరీగా, ట్రెజరర్గా, ఒక విశ్వాసిగా సంఘంలో ఏమేమో పనులను మనం తీసుకుంటాం. కానీ ఎలా ఉంటామంటే బాధ్యత లేనిటువంటి వారిగా మనం ఉండకూడదు. దేవుని సంఘంలో ఖచ్చితంగా మీరు బాధ్యతలే, బాధ్యత కలిగి మనము వ్యవహరించాలి. కాబట్టి ఆయన అన్నాడు, ఈ మాటలు వింటున్నప్పుడు తిరిగి నీ బాధ్యతను నీకు జ్ఞాపకం చేస్తున్నాడు. నీవు ఈ యొక్క యాక్షన్లో ఉన్నావు, ఈ ప్రణాళికలో ఉన్నావు, ఈ మిషన్లో ఉన్నావు. కాబట్టి దేవుడు ఎంతగానో సంతోషిస్తూ నీకు ఇచ్చిన బాధ్యతను మరొకసారి సంఘస్థులకు జ్ఞాపకం చేస్తున్నాడు. మీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల మీరు నమ్మకంగా ఉండండి. కొంచెంగా నమ్మకంగా ఉన్న వారికి దేవుడు ఏం చేస్తాడు చెప్పండి, ఏదో ఒకటి. కొంచెంలో నమ్మకంగా ఉన్న వారికి ఇంకా జర బెటర్ ఇంకా ఇస్తాడు. ఓకే, ఒకటి 30 అంతలుగా, తర్వాత ప్రమోషన్ 60, తర్వాత 100. సో ఇప్పుడు మీరు ఒక 30 ఉన్నారు అనుకోండి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి మీరు. అంటే దాన్ని మీరు చాలా బాధ్యతగా వ్యవహరించాలి. బాధ్యత లేకుండా ఉండడానికి వీల్లేదు. కాబట్టి ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 13, 14 వచనాలు ఒకసారి చూసి దాన్ని ముగిద్దాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము, రైట్, మన బాధ్యతను అక్కడ జ్ఞాపకం 13, 14 వచనాలు. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను. అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపరచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే నేను పరిగెత్తుతున్నాను. నీకు ఇచ్చిన బాధ్యతను ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఊరికే నీకు బాధ్యత లేకుండా ఒకరు పరిగెడుతున్నారు అని అంటే, రోజు ఉదయం లేచి పరిగెడుతున్నారంటే దేని కొరకు పరిగెడతారండి? కొంతమంది పోలీస్ ఉద్యోగాలకు పరిగెడతారు, మంచి మరి బాడీ బిల్డింగ్ కొరకు పరిగెడతారు. ఒక పర్పస్ మీద మనం పరిగెడుతున్నాం. ఇక్కడ దేవుని సంఘంలో మీరు బాధ్యతలు తీసుకున్నారంటే దాని యొక్క ఉద్దేశమును గుర్తుపెట్టుకొని ఈ సంఘాన్ని జాగ్రత్తగా మీరు నడిపించాలి. అలాగున ఈ ఫిలిప్పీయులకు రాస్తూ ఏమంటాడు తెలుసా, మీరు మొదటి అధ్యాయం కానీ రెండో అధ్యాయం చూస్తే అక్కడ చాలా చక్కగా కొన్ని మాటలు ఉంటాయి. రెండో అధ్యాయం రెండో వచనంలో ఒక మాట ఉంది, అక్కడ చూడండి. రెండో అధ్యాయం రెండో వచనంలో, ఏక మనస్కులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏక భావము కలగ వారిగా ఉండి ఒకని అందే ఒకరు ఏం చేయాలంట, మనసుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి. ఇక్కడ ఏక మనస్సు అనే పదము చాలాసార్లు వాడతాడు. సంఘంలో కృపావరాలు వేరేగా ఉండొచ్చు, ఉద్దేశాలు, మన ఎడ్యుకేషన్ వేరేగా ఉండొచ్చు, కానీ యేసు ప్రభునందు మీ యొక్క మనస్సు ఉండాలి, యేసు ప్రభునందు మన యొక్క క్రియలు ఉండాలనే ఉద్దేశంతో చెప్తున్నాడు. మీకు సంతోషాన్ని ఇస్తుంది. ఐక్యంగా ఉంటే, మీరు ఏక మనస్సు కలిగి ఉన్నప్పుడే ఐక్యత వస్తుంది.
లేకపోతే మనకు ఐక్యతను కోల్పోతాం. ఈ ఐక్యతతో మనము బాధ్యతలు పట్టుకున్నాం, బాధ్యతలతో మనము గురి యొద్దకు పరిగెడుతున్నాం. కాబట్టి దేవుని సన్నిధిలో ఈ మూడు మాటలను మనకు ఒకటి జ్ఞాపకం చేస్తున్నాడు. రిమెంబరింగ్ his faithfulness, ఆయన యొక్క కృపను జ్ఞాపకం చేసింది. నువ్వు రక్షింపబడినప్పుడు దేవుడు నిన్ను రక్షించాడు, దాన్ని నీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కాబట్టి ఆయన ఒక నీ కొరకు నా కొరకు ప్రణాళిక పెట్టిండు పరలోక రాజ్యం అనేది. ఆ మిషన్లో మనం పాలిభాగస్తులమైనము, దాన్ని మీరు సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. తర్వాత ఆయన చివరిగా మాట్లాడుతున్నాడంటే మీ యొక్క ఆలోచనలు, మీ తలంపులను, వీటన్నిటినీ మరొక్కసారి సరి చేసుకొని వీటి పట్ల మీరు మీ యొక్క బాధ్యతలను జాగ్రత్తగా నిర్వహించండి అని ఈ యొక్క 22వ వార్షికోత్సవంలో సంఘాన్ని అందరినీ ఉద్దేశించి చెబుతున్నటువంటి మాటలు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనము దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనము ఆయన ఉద్దేశము, ఆయన యొక్క ఆలోచనలు, మనకిచ్చిన బాధ్యతలను జ్ఞాపకం చేసుకుంటూ ఈ యొక్క సందర్భంలో మనం అందరం ఈ విధంగా ఎంతగానో దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తున్నాం. కాబట్టి మనకిచ్చినటువంటి బాధ్యతను మనం జ్ఞాపకం చేసుకుందాం. సేవకులైనటువంటి వారు, నాతో ఉన్న మరి నా వయసు కలిగినటువంటి వారు, నాకన్నా పెద్దవారు, దేవుడు మనకు కూడా ఇలాంటి వార్షికోత్సవాల్లో మనతో మాట్లాడుతున్నాడు. తిరిగి నేను ఇచ్చినటువంటి నా యొక్క మంచి ఆ ప్రేమ, వాత్సల్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీకు ఇచ్చిన పనిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీకు ఇచ్చిన బాధ్యతను మీరు జ్ఞాపకం చేసుకొని ఈ విధంగా మీరు సెలబ్రేట్ చేసుకోండి అని చెప్తా ఉన్నాడు. ఒక మాట ప్రార్థన చేస్తానండి. కళ్ళు మూసుకుందాం. క్లుప్తమైన ప్రార్థన. నేను కళ్ళు మూసుకున్నట్లయితే అందరము, దేవా, నేను ఈ యొక్క సెలబ్రేషన్స్కి రావడానికి మీ ఉద్దేశం జ్ఞాపకం చేస్తున్నాం. సంఘము అనగా దేవుని సంఘము, దేవుని ప్రజలు.